హాయ్ అండి, Maheshwari Gunji YouTube channel. Hi friends, ఇది టేప్ కొలతతో బ్లౌజు కటింగ్ అండి. మెజర్మెంట్ తీసుకొని ఎవరన్నా ఆ జాకెట్ బాగాలేదంటే మెజర్మెంట్ తీసుకొని కట్ చేసి కుట్టమంటారు కదా, అట్టాగా టేపు కొలతతో ఎలాగ మెజర్మెంట్ తీసుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తా. చూసి మెజర్మెంట్ ప్రకారంగా కట్ చేసుకోండి. ఇది చేతి పనికి క్లాత్ అండి, వదులుకోవాలి ఖర్చు. ఇప్పుడు ఆ జాకెటు చెయ్యి ఎంత పొడవు ఉందనేది ఇట్లా కొలుచుకొని టేప్ తోటి ఎనిమిదిన్నర ఉంది, ఎనిమిదిన్నర ఉందండి. ఇక్కడ టిక్ పెట్టుకొని ఇది సంక దగ్గర నుంచి కొలత, అంటే ఖర్చు కావాలి కాబట్టి కొంచెం ఎగస్ట్రా. ఇది ఆరు ఉంది, టిక్ పెట్టుకొని ఇది హ్యాండ్ కటింగ్ అండి. ఇది సంక్రాసు, ఇది క్రాస్ తీసింది ఎదరు వైపుకు రావాలి కుట్టేటప్పుడు. చెయ్యి కట్ చేసాం కండి. ఇప్పుడు టెస్ట్ లూజ్ చూసుకొని వెనక బాడీ కట్ చేసుకోవాలి. అండ్ ఖర్చుతోటి ఇరవై ఐదు ఉందండి. కరెక్ట్గా లూజ్ కొలత అంటే కరెక్ట్ కుట్లు వేసుకునే కాడికి ఇరవై రెండు ఉంది. ఇదిగోండి ఇరవై రెండు. ఇదిగోండి ఖర్చుతో తీసుకోవాలి కాబట్టి మనం ఇరవై ఐదు తీసుకోవాలి. ఇరవై ఐదు అంటే ఇరవై ఐదు తీసుకోవాలి కదా మనం. ఇదిగోండి ఇరవై ఐదు. దీన్ని రెండు సగాలు చేసుకోవాలి, రెండు భాగాలుగా ఇలాగా చూసుకొని అంటే పన్నెండున్నర పన్నెండున్నర వస్తుందండి.
పన్నెండున్నరకి టిక్ పెట్టుకొని, అయితే అసలు ఖర్చు ఇరవై రెండు వచ్చింది కాబట్టి ఇరవై రెండు అంటే పదకొండు. ఇది ఖర్చుతోటి, ఇది టెస్ట్ కరెక్ట్గా లూజు. ఇప్పుడు షోలర్ కొలత పొడవు ఎంత, ఈ కాడ నుంచి షోలర్ దగ్గరికి పొడవు కొలుచుకుందాం. షోలర్ దగ్గర పట్టుకొని టేపు వెనక మన షేప్ కుట్టు ఉంటుందండి, ఆ కుట్టుకి చివర పట్టుకొని కొలుసుకోవాలి. పద్నాలుగు ఉంది. ఇదిగోండి ఖర్చు షోలర్ దగ్గర నుంచి షోలర్ దగ్గర పట్టుకోవాలి. ఇటు వచ్చేసి పద్నాలుగున్నర ఉంది. మనం ఇట్లా కుట్టుకుంటే కొంచెం ఖర్చు పోద్ది కండి. ఆ ఖర్చు మందం వదులుకొని పొడవు కొంచెం వదులుకొని ఇక్కడ టిక్ పెట్టుకొని పొడవు. అలాగే మళ్ళీ షోలరు భుజాలు జారుకోకుండా ఉండాలి అంటే రెండు అంగనాలు చాలండి. రెండున్నర రెండు మూడు పెట్టుకుంటే మరి గోళ్ళన్నీ జారిపోతుంటాయి, మెడ లూజ్ అయిపోయి గోళ్ళు జారుతుంటాయి. నేనేంకి రెండు పావు పెట్టా. షోల్డర్ వచ్చేసి మూడు, ఈ కొలత వచ్చేసి ఎంత ఉందనేది ఈ కొలత వెనకమాల ఈ పండిది నడుము ఎంత ఉంది అనేది మెడ దగ్గర నుంచి నడుము దగ్గర ఎంత ఉందనేది చూసుకోండి. ఆరు ఉంది, ఆరు ఉంది. మనం ఆరుకి ఖర్చు కొంచెం ఉండాలి కాబట్టి ఆరున్నర.
ఆరున్నరకి టిక్ పెట్టుకోండి. ఇంకోటి సంక దగ్గరండి, ఇది పొడవు క్రాస్ బెల్ట్ వేసుకున్న కాడ ఇటు ఇదేమో ఎదరవైపు, ఇదేమో వెనక వైపు. సంక కాడ నుంచి నడుం దాకా పట్టుకొని కొలుసుకొని ఎనిమిదిన్నర ఉందండి పొడవు. ఖర్చు కొంచెం ఉండాలి కాబట్టి మనకి తొమ్మిది పెట్టండి. ఇక్కడ టిక్ పెట్టుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఇది సంక, ఇది వచ్చేసి మెడ మెడ. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మెడ అనేది కొంచెం తగ్గించుకున్నా పర్లేదండి, మరీ ఎక్కువ ఉంటే మెడలో లూజ్ అయిపోయి జారిపోతుంటాయి బాగా. జాకెట్ కరెక్ట్గా ఉండదు, పర్ఫెక్ట్గా చే గోడలా జారిపోతూ ఉంటే అంత నీట్గా అనిపించదు. బ్లౌజ్ టైట్గా ఉంటేనే మనకి బాగుంటుంది. మా కాడ శారీస్ అన్నీ ఉంటాయండి, ఆ వీడియోస్ కూడా పెడతాము చూడండి. చీరలన్నీ శారీ కలెక్షన్ కూడా ఉంటాయండి. ఎవరికైనా కావాలనుకుంటే ఫోటో తీసి పంపించండి. ఏ చీర కావాలన్నా ఫ్రీ షిఫ్టింగే, ఎక్కడ కావాలన్నా పంపిస్తామండి మన ఇండియా వరకు. లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు ప్రతి వీడియో మేము పెట్టే ప్రతి వీడియో వచ్చేసిద్ది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ ఛానల్ని డౌన్లోడ్ చేసుకోండి, చూడండి. మీకు ఏదన్నా మోడల్, కొత్త మోడల్ కావాలన్నా డ్రెస్లో కానీ, లాంగ్ ఫ్రాకుల్లో కానీ, దేనిలోనైనా సరే, బ్లౌజ్కైనా సరే, బ్లౌజ్ మోడల్ అయినా సరే, ఏదైనా కామెంట్ పెట్టండి. అది కటింగు, స్టిచ్చింగు రెండు చూపిస్తాం. వెనక పట్టు అయిపోయింది కంటే ఇప్పుడు ఇది ఎదర ఎదర వచ్చేసి షోల్డర్ దగ్గర పట్టుకొని కొలత మనం షేప్ కుట్టు ఉంది కదా, షేప్ కుట్టు దగ్గరికి మరీ లాగు పట్టుకోకూడదండి, లూజ్గానే పట్టుకోండి. లాగు పట్టుకుంటే ఇక్కడ బొట్టు ఉంటుంది కదా, ఎక్కువగా వచ్చేసిద్ది. లాగాల్సిన పని లేదు, ఇట్లా లూజ్గా. పదమూడు ఉందండి, పదమూడు ఉంది కదా, పదమూడుకి టిక్ పెట్టుకోండి. మెడ మెడ నెక్ వచ్చేసి ఎనిమిదిన్నర, ఎదర మెడ వచ్చేసి ఎనిమిదిన్నర ఉందండి. ఉక్సులు కాజాలు పట్టి వచ్చేసి నాలుగు నాలుగు అంగుళాలు ఉందండి. అంటే మనకు ఖర్చు కావాలి కాబట్టి నాలుగున్నర పెట్టుకోవాలి. ఇది నెక్ ఎదర ఎదర మెడ అండి.
సంక దగ్గర నుంచి మనం క్రాస్ బెల్ట్ ఎలాగ క్రాస్ బెల్ట్ వేయాలి కదా, క్రాస్ బెల్ట్ దాకా కొలత, క్రాస్ బెల్ట్ కొలత వేయకూడదండి. క్రాస్ బెల్ట్ వేయకోకుండా జాయింట్ దగ్గరే కొలత పెట్టుకోవాలి. ఆరు ఉంది కరెక్ట్గా, ఖర్చు కావాలి కాబట్టి ఆరున్నర. ఇప్పుడు ఏందంతా ఇలా గీసుకోవాలి. ఇక్కడ చిన్న ముక్క పడిద్దండి, కుట్టేటప్పుడే ముక్క వేసుకొని కుట్టుకోవాలి. ఈ టేప్ కొలత ఇట్లా తీసుకోవాలి. మీరు ఒకవేళ అది బ్లౌజ్ ఇవ్వకపోయినా మెజర్మెంట్ తీసుకోవాలన్నా వాళ్ళ కొలతలు సేమ్ ఇదే కొలత తీసుకొని రాసుకొని మనం కట్ చేసుకొని కుట్టుకోవచ్చండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా, మీకు ఇంకేమన్నా మోడల్స్ కావాలన్నా, కటింగ్ వేరే ఇంకేమన్నా మీకు అర్థమయ్యేలా కావాలి చెప్పమన్నా కామెంట్ పెట్టండి అండి. మేము మీకు అర్థమయ్యేలాగా మళ్ళీ కటింగ్ చేసి పెడతాను. లైనింగ్ బ్లౌజ్ అయినా, సింగిల్ బ్లౌజ్ అయినా, ఏ బ్లౌజ్ అయినా, ఏ కటింగ్ అయినా సరే మీకు ఏ ఏ విధంగా కావాలో కామెంట్ కామెంట్ చేయండి. నేను ఆ ప్రకారం మీకు అర్థమయ్యేలాగా మళ్ళీ కటింగ్ చేసి చూపిస్తాను. ఇవి షేప్ కుట్లండి. మనకి ఈజీగా కుట్టుకునేటప్పుడు పెద్ద పెద్ద లార్జ్ జాకెట్ కొలత వేసుకోకుండా ఇట్లా టిక్కులు పెట్టుకుంటే మనం ఈజీగా కుట్టుకోవచ్చండి. ఇంకండి షేప్ ఇక్కడ నుంచి పట్టుకొని ఏడ వరకు ఏడ నుంచి పట్టి కుట్టేది నేను వేరే వీడియోలో చూపిస్తానండి, స్టిచ్చింగ్ ఎలా చేయాలో మీకు ఈజీగా అనేది.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.